మనము వరలక్ష్మి వ్రత కథ విన్నాము. ఎంతోమంది స్త్రీలు ఉన్నారు కదా, మరి చారుమతికి ఎందుకు కనిపించింది అన్నటువంటి సందేహం రావాలి కదా. కలలో చారుమతికి ఎందుకు అమ్మవారు కనిపించాలి అని మనకి కథలోనే చెప్తారు. ఆవిడ గయ్యాళిగా కాకుండా చాలా సౌమ్యంగా ఉంటూ అత్తమామలని సేవించేది. అంటే పెద్దల పట్ల ఎలా గౌరవంతో ఉండాలో మనకి ఈ కథ నేర్పిస్తుంది. నిజానికి ఒక పురుషుడి వల్ల ఒక ఆ ఇంటి పేరే ఉద్ధరింపబడుతుంది, కానీ ఆడదాని వల్ల ఇటు పుట్టింటి పేరు అత్తవారింటి పేరు కూడా ఉద్ధరింపబడుతుంది. కాబట్టి అలా మెదిలింది కాబట్టే చారుమతికి అమ్మవారు కలలో కనిపించింది. భర్తని సేవించుకునేది ఇప్పుడు ఏంటి మనం చూస్తూ ఉంటాం చాలా సందర్భాల్లో. ఏరా ఒరేయ్ నువ్వేంట్రా నువ్వు నాకు చెప్పేది బోడి, నువ్వు చెప్పేంత తాహత నీకుందా, నువ్వేం సంపాదిస్తున్నావని అని ఎదురు ప్రశ్నలు వేసేటటువంటి మహాతల్లుల్ని చూస్తున్నాం. నువ్వేంటే నీ బోడి సలహా ఏంటి, నువ్వు నాకు ఇచ్చేదేంటి, నేను భర్తని నేను చెప్పినట్టు విని చచ్చినట్టు పడి ఉండాలి అనే పురుష పుంగవుల్ని మనం నేటి కాలంలో చూస్తున్నాం. ఎటు చూసినా కానీ భర్తని సేవించుకుంటూ ఎలాంటి వాడైనా ఆవిడ అలాగా భర్తకు ఉపచారాలు చేసింది కాబట్టే అమ్మవారు ఆవిడకి కలలో కనిపించింది. పెద్దలని సేవించటం వల్ల, పెద్దల మాట వినటం వల్ల మనం ఎంతటి ఉపకారాన్ని పొందుతామో ఈ కథ ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అందుకే ప్రతి సంవత్సరం కూడా ఆడపిల్లల చేత ఈ నోము నోయించేది. అమ్మ రేపు అత్తవారింటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా ఉంటారో తెలీదు, కానీ వారి మాట మన్నించడం, అత్తగారు ఏదో అన్నదని రోషపడి ఆవిడ ఒకటి అంటే నువ్వు 100 అనడం కాదు, పోన్లే పెద్దవాళ్లే కదా, మా అమ్మంటే నేనేం చేస్తాను అని సర్దుకుపోవాలి. అది శృతి మించితే అప్పుడు ఆలోచించాలి. కానీ మామూలుగా ఉన్నంత వరకు సాధ్యమైనంత వరకు సౌమ్యంగా ఉండే ప్రయత్నం చెయ్యాలని చిన్నపిల్లలప్పటి నుంచి కూడా ఈ వరలక్ష్మి వ్రత కథని అమ్మాయిల చేత వినిపించటానికి కారణం అది.